హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు రెడ్డి రాజుల వంశ చరిత్రను తెలిపేటువంటి museum. ఇది మనకి కొండవీడు కోటకు వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్ ఉంటుంది. మరి ఈ మ్యూజియంలో ఏమేమి ఉన్నాయి, వారి యొక్క వంశ చరిత్రను తెలిపేటటువంటి ఏ విశేషాలు ఉన్నవి తెలుసుకుందాం రండి. Hi friends, this is Nageshwar. Welcome to my channel Naga travel series. Neelam Sanjeeva Reddy గారు మాజీ రాష్ట్రపతి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, శ్రీ బుడ్డా వెంగళారెడ్డి. ఇక్కడ మీరు చూడవచ్చు అవచి తిప్పయ్య శెట్టి, కొండవీడు రెడ్డి రాజుల కాలంలో గొప్ప వ్యాపారి. దక్షిణ భారతదేశంలోనే నౌకాయానంతో ఎక్కువ వ్యాపారం చేసినటువంటి వ్యక్తిగా ఈయనకి మంచి పేరు ఉన్నది. ఉన్నారు అనమా వేమారెడ్డి, 4వ శతాబ్దం నాటి నందీశ్వర విగ్రహం. ఇక్కడ మీరు చూడవచ్చు గోనగన్నారెడ్డి మరియు నాయకురాలు నాగమ్మ విగ్రహాలు. మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు museum సందర్శన వేళలు. ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి 5 గంటల వరకు, శనివారం ఆదివారం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు, భోజన విరామం మధ్యాహ్నం 1 నుంచి 2 గంటల వరకు. అయితే ప్రతి శుక్రవారం సెలవు ఉంటుంది. రెడ్డి రాజుల వారసత్వ ప్రదర్శనశాల కొండవీడు, అఖిల భారత రెడ్ల సంక్షేమ సమాఖ్య శ్రీశైలం. మరి మనం ఈ మ్యూజియంలో ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాం. మొదటగా 3 విభాగాలు ఉంటాయి. పల్నాటి నాగమ్మ విభాగము, రేచర్ల రుద్రారెడ్డి విభాగము, ప్రోలయ వేమారెడ్డి విభాగము. మరి అవేంటో ఒకటొకటిగా తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము పల్నాటి నాగమ్మ విభాగం గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. చూడండి, పల్నాటి నాగమ్మ విభాగం తొలి మహిళా మంత్రిని నాయకురాలు నాగమ్మ. నాయకురాలు నాగమ్మ గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మనం మాచర్ల వెళ్ళాల్సి ఉంటుంది. కొండవీడు కోట చూడండి ఒకసారి.
14వ శతాబ్దంలో ఉన్నటువంటి విజయ అంటే ద్వారపాలకులు, 16వ శతాబ్దంలోని గణేశమూర్తి, 14వ శతాబ్దంలోని శివుడి విగ్రహం, 16వ శతాబ్దంలోని చాముండేశ్వరి విగ్రహం, 15వ శతాబ్దంలోని లక్ష్మీదేవి, 16వ శతాబ్దంలోని సీత, లక్ష్మణుడు మరియు రెడ్డి రాజులకు సంబంధించినటువంటి వారి వంశ చరిత్ర. ఇక్కడ మీరు చూస్తున్నారు రెడ్డి రాజుల వంశవృక్షాన్ని. చూడండి వాళ్ళ వంశవృక్షాన్ని. క్రీస్తు శకం 1050 నుంచి 1262 వరకు మొత్తం వారి వంశ చరిత్రని ఇక్కడ పెట్టారు. చెరకు రెడ్లు వాళ్ళకి సంబంధించినటువంటి వంశవృక్షం, మాలియాల రెడ్డి వంశం మరియు వారి వంశవృక్షం, మిరియాల వంశ రెడ్డి రాజులు వారి వంశవృక్షం, గోనారెడ్డి వంశం మీరు కాకతీయుల చరిత్రలో చూస్తారు, వారి వంశవృక్షం, వావిలాల రెడ్డి వంశం, వారి వంశవృక్షం, కొప్పుల రెడ్డి వంశం, వారి వంశవృక్షం, కోరుకొండ వంశం, వారి వంశవృక్షం, కొండవీటి రెడ్డి రాజుల వారి వంశవృక్షం, కందుకూరు రెడ్లు వారి వంశవృక్షం, రాజమహేంద్రవర రెడ్డి రాజ్యము వారి వంశవృక్షం, ఆత్మకూరు సంస్థానము వారి చారిత్రాత్మక చిత్రాలను మీరు చూడవచ్చు. ఇక్కడ మీరు గద్వాల సంస్థానాన్ని మీరు చూడవచ్చు. వనపర్తి సంస్థానము, దోమకొండ సంస్థానము, బుడ్డ వెంగళరెడ్డి సంస్థానం, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి చరిత్ర, హిరణ్యకశిప సంహారం విగ్రహము 13వ శతాబ్దం చెందినది, వీరభద్రుడి వారి విగ్రహము 15వ శతాబ్దము, శ్రీ భద్రకాళి అమ్మవారు 15వ శతాబ్దము. శివద్వారపాలకుడు 13వ శతాబ్దానికి చెందినవారు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము కొండవీడు కోట యొక్క నమూనా. మీరు చూడవచ్చు, కొండ బురుజుల దగ్గర నుంచి ప్రతిదీ క్షుణ్ణంగా మనకు అర్థమయ్యే విధంగా చక్కగా వారు ఇక్కడ నమూనా ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం రేచర్ల రుద్రారెడ్డి విభాగానికి వెళ్తున్నాము. ఇక్కడ మనం చూడవచ్చు నెమళ్ళ బురుజు కొండవీటి కోట యొక్క చిహ్నం. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము గోపీనాథ స్వామి దేవాలయం, కత్తుల బావి. అంటే ఆలయంలో కత్తుల బావి ఏర్పాటు చేసి ఎంతోమందిని చంపిన చరిత్ర ఈ కొండవీడు రెడ్డి రాజుల వంశంలో ఉన్నది. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు రుద్రారెడ్డి శాసన మండపం, రామప్ప గుడి తెలంగాణలో ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కిరాతార్జునీయ శిల్పం, చుండి అంటాము. కొండవీడు కోట యొక్క చారిత్రక అంశాలను కొన్ని చూడవచ్చు ఇక్కడ. kondaveedu kota ghat road, తారాబురుజు కొండవీడు, శివపార్వతుల వర్ణ చిత్రం పిల్లల మర్రి. 1949లో మల్లికార్జున స్వామి దేవాలయం శ్రీశైలం, మిరియాల చట్టు బురుజు. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు వరాల కొట్టు, నరసింహ ఆలయం, మసీదు, శివాలయం. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము 1950 సంవత్సరంలో అమరేశ్వర ఆలయం అమరావతి. బెల్లంకొండ కోట బురుజులను ఇక్కడ మనం చూడవచ్చు. తంగేడు కోట ముఖద్వారం, కొండవీడు కోట విహంగ వీక్షణం అంటే టాప్ వ్యూ, కోనేరు నరసింహస్వామి దేవాలయం పుట్టకోట, రామాయణ శిల్ప దృశ్యాలు కోరుకొండ, వీరభద్రస్వామి ఆలయం మోటుపల్లి. చూడండి, 1866లో బుడ్డా వెంకళారెడ్డికి విక్టోరియా మహారాణి బహుకరించినటువంటి బంగారు కడియం. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారు రెడ్డి రాజుల కాలం నాటి పందిరి మంచము.
ఇక్కడ మనం చూడవచ్చు రెడ్డి రాజుల వంశస్థుల్లో కొందరు ప్రముఖులను. అనితల్లి ఉచిత వైద్య కేంద్రం రాజమహేంద్రవరం ఆనాటి చారిత్రక చిహ్నంగా గీసినటువంటి చిత్రం ఇది. 1788లో మెకంజీ గీయించిన కొండవీటి కోట రేఖాచిత్రం. ఇప్పుడు మనం ప్రోలయ వేమారెడ్డి గారి విభాగానికి వెళ్తున్నాము. ప్రోలయ వేమారెడ్డి గారి వసంతోత్సవానికి సంబంధించినటువంటి ఈ చిత్రము. రుద్రేశ్వర ఆలయం రమప్పగుడి, ఆలయ శిఖరం రమప్పగుడి, నామేశ్వర ఆలయం నాగులపాడు, మల్లికార్జున ఆలయం జలాల్పురం, రుద్రేశ్వర సముదాయం రమప్పగుడి, కోరుకొండ నరసింహాలయం, ఎరుకేశ్వర ఆలయం పిల్లలమర్రి, నామేశ్వర ఆలయం నాగులపాడు, మట్టికోట నందివడ్డమాను, రుద్రేశ్వర ఆలయం ఎలకుర్తి. ఇక్కడ నౌకాయానానికి సంబంధించినటువంటి వ్యాపారం ఎలా జరుగుతుందనేది ఇక్కడ చూపించారు. కొన్ని నాణ్యములు, వాటి చిహ్నాలు. చిల్లుకాణి, రాగి నాణ్యం, వెండి వద్దంక నాణ్యము. నాటి త్రవ్వకాల్లో బయటపడేటువంటి కొన్ని తామ్రపత్రాలను మీరు చూడవచ్చు. ఫిరంగి గుండ్లు, తామ్రపత్రాల నకలు, పురాతన కాలం నాటి చేతి గొడ్డళ్ళు, వాళ్ళు వాడిన తిరగలి మరియు పత్రాలను చూడవచ్చు. ఫిరంగి గుండు మరియు పాత్రలు, ఒకవైపు ముద్దుపరిచిన బ్లేడ్లు మరియు చిరుకత్తులు. ఉత్తర ప్రాచీన శిలాయుగం నాటి బ్లేడ్లు సుమారు 25,000 సంవత్సరాల క్రితం ప్రకాశం జిల్లాలో దొరికినటువంటి ఇవి. మొసళ్ళు అనగా పురాతన కాలం నాడు వాళ్ళు వాడిన పనిముట్లు 25,000 సంవత్సరాల క్రితం. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు యోగి వేమన గారి విగ్రహము. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ని ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో మరలా కలుద్దామా? జై హింద్.